Vijay Deverakonda, Rashmika Mandanna ఇద్దరికీ గీతా గోవిందం అనే మూవీతో మంచి ఫాలోయింగ్ వచ్చింది. ఆ తర్వాత చేసిన డియర్ కామ్రేడ్ పెద్దగా సక్సెస్ అవ్వకపోయినా కూడా ఈ జంట మాత్రం ప్రేక్షకులని మెప్పించిందనే చెప్పొచ్చు. ఈ మూవీస్తో వీరి మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడింది. ప్రొఫెషనల్గానే కాకుండా పర్సనల్గా కూడా విజయ్ తనకి బెస్ట్ సజెషన్స్ ఇస్తాడని ఇప్పటికే చాలా సందర్భాల్లో రష్మిక వెల్లడించారు. అయితే వీరు గత కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్నారనే వార్తలు వస్తూనే ఉన్నాయి. కలిసి వెకేషన్స్కి వెళ్లడం, రష్మిక పండుగలన్నీ విజయ్ ఫ్యామిలీతోనే కలిసి సెలబ్రేట్ చేసుకోవడంతో ఈ వార్తలు నిజమనే అనిపిస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా రష్మిక ఈ ఈరోజు ఒక ఫ్యాన్కి ఇచ్చిన రిప్లై అందరినీ ఫిదా చేసింది. ఇక అఫీషియల్గా అనౌన్స్ చేయండి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇంతకీ రష్మిక ఇచ్చిన ఆ రిప్లై ఏంటో తెలుసా? ఒక ఫ్యాన్ రష్మిక హస్బెండ్ కావడానికి కావలసిన లక్షణాలు ఏంటో తెలుసా? తను నేషనల్ క్రష్ కాబట్టి తన హస్బెండ్ చాలా స్పెషల్గా ఉండాలి. తన భర్త ఖచ్చితంగా విజయ్ దేవరకొండగా ఉండాలి. ఎందుకంటే తను చాలా డేరింగ్, తన్ని ప్రొటెక్ట్ చేస్తాడు కాబట్టి రష్మిక క్వీన్ అయితే తన హస్బెండ్ కింగ్ అంటూ పోస్ట్ చేశారు. దానికి రష్మిక that's very true అంటూ రిప్లై ఇవ్వడం అనేది అందరినీ బాగా ఆకట్టుకుంది. వీడిలాంటి వాడా vijay devarakonda కాబట్టి రష్మిక రిప్లై ఇచ్చారు అని ఫ్యాన్స్ టీజ్ చేస్తున్నారు. మొత్తానికి త్వరలోనే ఈ కపుల్ అఫీషియల్ చేయబోతున్నారని మాత్రం ఫ్యాన్స్ ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నారు.